మార్గశిర మాస విశిష్టత: మోక్షద్వారాలను తెరిచే ఆధ్యాత్మిక మాసం. మాసానాం మార్గశీర్షోహం అని సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడు భగవద్గీతలో విభూతి యోగంలో సెలవిచ్చాడు. అంటే మాసములలో నేను మార్గశిర మాసాన్ని అని అర్థం. భగవంతుడు తానే స్వయంగా ఈ మాస స్వరూపమని చెప్పాడంటే ఈ నెలకు ఎంతటి ప్రాముఖ్యత ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇది కేవలం క్యాలెండర్లో వచ్చే ఒక నెల మాత్రమే కాదు, ఇది భక్తికి, ముక్తికి మరియు ప్రకృతి ఆరాధనకు సరైన సమయం. సంవత్సరానికి 12 నెలలుంటాయి. శ్రావణమాసముంది, కార్తీక మాసముంది. కాని సాక్షాత్తు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు నెలలన్నింటిలో నేను మార్గశిర మాసాన్ని అని ఎందుకన్నాడు? మిగతా 11 నెలలని కాదని కృష్ణుడు ఈ ఒక్క నెలనే తన రూపంగా ఎందుకు చెప్పుకున్నాడు? అసలు దేవతలకు ఈ మాసానికి ఉన్న లింక్ ఏంటి? ఈ వీడియోలో మార్గశిర మాసం వెనుక ఉన్న సైన్స్, స్పిరిచువాలిటీ మరియు పురాణ రహస్యాలను తెలుసుకుందాం. Welcome to Divine Tales and Mantras. ఈ వీడియోను పూర్తిగా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ చేసి ఛానల్ గ్రోత్కు సహకరించండి. ధన్యవాదాలు. మానవ గణన ప్రకారం ఒక సంవత్సరం దేవతలకు ఒక రోజుతో సమానం. ఇందులో దక్షిణాయనం రాత్రి అయితే ఉత్తరాయణం పగలు. ఈ మార్గశిర మాసం దక్షిణాయనానికి చివర మరియు ఉత్తరాయణానికి ఆరంభానికి ముందు వస్తుంది. అంటే ఇది దేవతలకు బ్రహ్మముహూర్తం, అంటే ఉషోదయం వంటిది. బ్రహ్మముహూర్తంలో చేసే ఏ పనైనా, ఏ పూజైనా అత్యంత ఫలితాన్ని ఇస్తుంది. అందుకే ఈ మాసంలో చేసే విష్ణు పూజ అనంతమైన పుణ్యఫలాన్ని ప్రసాదిస్తుంది. ఈ మాసం విష్ణువుకు అత్యంత ప్రీతికరమైనది. సూర్యుడు ధనుర్రాశిలో ప్రవేశించడంతో ఈ మాసంలోనే Dhanurmasam ప్రారంభమవుతుంది. ఇది కేవలం పండుగ మాత్రమే కాదు, ఒక భక్తి యజ్ఞం. ఈ సమయంలో Goda Devi అంటే ఆండాల్ శ్రీరంగనాథుణ్ణి వివాహం చేసుకోవడానికి Tiruppavai పాసురాలను రచించి విష్ణువును కీర్తించింది. కాత్యాయిని వ్రతం. ద్వాపరయుగంలో గోపికలు శ్రీకృష్ణుణ్ణి పతిగా పొందడానికి ఈ మాసంలోనే కాత్యాయిని వ్రతం చేసేవారు. తెల్లవారిజామున యమునా నదిలో స్నానమాచరించి ఇసుకతో అమ్మవారిని చేసి పూజించేవారు. ఇదే సాంప్రదాయం నేడు ధనుర్మాసవ్రతంగా మారింది. ఆధ్యాత్మికతతో పాటు మార్గశిర మాసం ఆచారాల వెనక లోతైన శాస్త్రీయ మరియు ఆరోగ్య కోణాలు దాగి ఉన్నాయి. ఈ మాసంలో భూమికి దగ్గరగా ఓజోన్ పొర సాంద్రత ఎక్కువగా ఉంటుందని నమ్ముతారు. అందుకే ఉదయాన్నే లేచి ఆరుబయట Muggulu వేయడం, గుడికి వెళ్లడం వల్ల స్వచ్ఛమైన ప్రాణవాయువు శరీరానికి అందుతుంది. ఇది శ్వాసకోశ వ్యాధులను నివారిస్తుంది. పండుగ అంటేనే Muggulu. బియ్యం పిండితో Muggulu వేయడం వల్ల చీమలకు, చిన్న జీవులకు ఆహారం పెట్టినట్లవుతుంది. ముగ్గుల మధ్యలో పెట్టే Gobbemmalu క్రిమిసంహారిణిగా పనిచేస్తాయి. ఆవు పేడలోని బ్యాక్టీరియాను చంపే గుణం ఇంటి పరిసరాలను శుభ్రంగా ఉంచుతుంది. అలాగే ఈ మాసంలో పెసరపప్పుతో చేసిన పొంగలి నివేదన చేస్తారు.
చలికాలంలో జీర్ణశక్తి మందగించడంతో సులభంగా జీర్ణమయ్యే పెసరపప్పు మరియు శరీరాన్ని వెచ్చగా ఉంచి మిరియాలు నెయ్యి కలిసిన ఆహారం తీసుకోవడం ఆరోగ్య సూత్రం. ఇంకా ఈ మార్గశిర మాసం అనేక ముఖ్యమైన పండుగలకు వేదిక. సుబ్రహ్మణ్య షష్ఠి. మార్గశిర శుద్ధ షష్ఠి నాడు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తారు. సర్పదోష నివారణకు, సంతాన ప్రాప్తికి ఇది అత్యంత శ్రేష్టమైన రోజు. పుట్టలో పాలు పోయడం ద్వారా ప్రకృతిలోని జీవవైవిధ్యం పట్ల గౌరవాన్ని చాటుతాము. గీతా జయంతి. మార్గశిర శుద్ధ ఏకాదశి నాడే శ్రీకృష్ణుడు అర్జునుడుకు కురుక్షేత్రంలో భగవద్గీతను బోధించాడు. సమస్త మానవాళికి ధర్మం, కర్మం మరియు భక్తి మార్గాలను ఉపదేశించిన రోజు ఇది. Vaikuntha Ekadashi, ముక్కోటి ఏకాదశి అంటారు. ఇది ఈ మాసంలో వచ్చే అత్యంత పెద్ద పండుగ. ఈ రోజున వైకుంఠ ద్వారాలు అంటే ఉత్తర ద్వారం తెరుచుకుని ఉంటాయని, ఆ ద్వారం గుండా విష్ణు దర్శనం చేసుకుంటే పునర్జన్మ ఉండదని, నేరుగా మోక్షం లభిస్తుందని పురాణాల ప్రతీతి. దత్తాత్రేయ జయంతి. త్రిమూర్తి స్వరూపుడైన దత్తాత్రేయుని జయంతిని మార్గశిర పౌర్ణమి నాడు జరుపుకుంటారు. హనుమద్వ్రతం లేదా శ్రీ హనుమాన్ జయంతి. తెలుగు రాష్ట్రాల్లో వైశాఖ మాసంలో హనుమాన్ జయంతి జరుపుకుంటాం. కానీ కర్ణాటక మరియు కొన్ని పురాతన సాంప్రదాయాల ప్రకారం మార్గశిర శుద్ధ త్రయోదశి నాడు హనుమంతుని వ్రతం ఆచరిస్తారు. పంపాక్షేత్రం అంటే హంపీలో హనుమంతుడు ఈరోజే ఉద్భవించాడని ఒక నమ్మకం. శారీరక, మానసిక బలహీనతలు పోగొట్టుకోవడానికి ఈరోజు హనుమంతుని పూజించడం విశేషం. లక్ష్మీ కటాక్షం. ఈ మాసంలో గురువారాలకు చాలా ప్రాముఖ్యత ఉంది. మార్గశిర లక్ష్మీవారాలుగా పిలువబడే ఈ రోజుల్లో లక్ష్మీదేవిని పూజిస్తే ధనధాన్యాలకు లోటు ఉండదని నమ్ముతారు. కొత్త పంటలు ఇంటికి వచ్చే సమయం కూడా ఇదే కాబట్టి రైతులు ప్రకృతిని మరియు దేవుణ్ణి కృతజ్ఞతాపూర్వకంగా కొలుస్తారు. చివరిగా మార్గశిర మాసం అంటే కేవలం బాహ్య పూజలే కాదు, అంతర్గత శుద్ధి కూడా. శ్రీకృష్ణుడు ఈ మాసాన్ని తన రూపంగా చెప్పడంలో ఆంతర్యం ఏమిటంటే, మనిషి తనలోని అజ్ఞానపు చీకట్లను అంటే దక్షిణాయనాన్ని పారద్రోలి జ్ఞానమనే వెలుగు అంటే ఉత్తరాయణం వైపు పయనించాలని. క్రమశిక్షణ, భక్తి, సాత్విక ఆహారం, దైవచింతనతో గడిపే ఈ మాసం మనిషిని నరుడి నుండి నారాయణుడి వైపు నడిపించే ఒక దివ్యమైన మార్గం. ఈ మాసంలో ప్రతి ఉదయం ఒక నూతన ఆధ్యాత్మిక అనుభూతిని ఇస్తుంది. ఆ చల్లని గాలుల్లో భగవన్నామ స్మరణలో మనసు ప్రశాంతతను పొందుతుంది. అందుకే మార్గశిర మాసం ఆధ్యాత్మిక ప్రపంచంలో ఒక అద్భుతమైన అధ్యాయం. ఓం నమో నారాయణాయ. ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను.